పద్మాక్షి సహస్రతో సీరియస్గా ఇలా అంటుంది, నువ్వు ఏదైనా నా దగ్గర దాచిపెడుతున్నావా? దాచిపెడుతుంటే చెప్పు అని అంటూ తిట్టేస్తుంది. ఏం లేదమ్మా, నా ఫ్రెండ్కి ఏదో హెల్ప్ కావాలంటే చేస్తున్నాను అంతే, నేనెందుకు దాచిపెడతాను? నువ్వు దాచిపెడితే నీ దగ్గర దాచిపెడతానా? నీతో అన్నీ చెప్తాను కదా అని సహస్ర అంటుంది. చూడు, రేపటి నాటికి ఏదైనా జరిగింది అంటే నేనున్నానని మర్చిపోకు, నువ్వు ఎలాంటిది చేసుకోవద్దు సరేనా అంటే సరే అమ్మా అని అంటూ నీకు చెప్పేదాన్ని, కానీ నువ్వు చెప్పాను, నీకు నేను చెప్పాను అంటే నువ్వు పెద్ద రచ్చ రచ్చ చేసేస్తావు అని సహస్ర మనసులో అనుకుంటుంది. ఇక సరే అమ్మా నేను వెళ్ళొస్తాను అని వెళ్ళిపోతుంది. పద్మాక్షి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విహారీ ఆఫీస్ గురించి అన్ని ఫైల్స్ అన్నీ రెడీ చేసుకుని లక్ష్మిని అందరినీ పిలుస్తాడు. ఇక అప్పుడే చారుకేశవ కూడా వచ్చి, అల్లుడు అంతా అయిపోయింది కదా, అంతా ఓకే కదా అంటే అంతా ఓకే మావయ్య అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా అప్పుడే పద్మాక్షి, యమున అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. రావటంతోనే ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు విహారీ, లక్ష్మి వెళ్దామా అని అంటే అప్పుడు పద్మాక్షి ఇలా అడుగుతుంది, టెండర్కి సంబంధించిన విషయం ఏమైంది విహారీ అంటే, టెండర్ పోయింది అత్తయ్య, మనకి రాలేదు అని చెప్పటంతో వెళ్తూ వెళ్తూ పిల్లిని చంకరేసుకెళ్ళావు, ఇంకెలా వస్తుందిలే అని పద్మాక్షి అంటుంది. ఇక అప్పుడే చెప్పింది అక్క వద్దు అని, కానీ వినకుండా విహారీ తీసుకెళ్ళిపోయాడు, అందుకని రాలేదు అని అంటే అసలు అందరూ కలిసి లక్ష్మిని ఎందుకు అంటున్నారు? టెండర్ పోవటానికి లక్ష్మికి సంబంధం ఏముంది? అసలు అక్కడ ఏం జరిగిందో మీకు ఏమైనా తెలుసా అని విహారీ అంటాడు. అలా అనేసరికి ఏం జరుగుతుంది విహారీ, అక్కడ ఏం జరగాలి, ఇది వచ్చింది అది చాలు అంటే మీకు ఇదంతా తెలియదు అత్తయ్య, అక్కడ చాలా పెద్ద విషయం జరిగింది, అసలు టెండర్ గురించి ఎంత డిస్టర్బ్ అయిందో మీకు ఎవ్వరికీ తెలియదు, ఆ విషయం మాకు తెలుసు అని అంటే, అయినా దీన్ని ఎప్పుడు వెనకేసుకొని తిరిగితే ఇలాగే ఉంటుంది విహారీ, మేము చెప్తేనేమో నువ్వు వినవు అని అంటూ పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే సరేలే మీరు ఏం చెప్పినా మీకు అర్థం కాదు, నేను వెళ్ళాలి అని విహారీ ఇలా వెళ్దామని వెళ్ళబోతూ ఉండగానే ప్రకాష్ అక్కడికి వస్తాడు. ప్రకాష్ రావటంతో ఒక్కసారిగా చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు విహారీ, ఇంకా లక్ష్మి కూడా. వెంటనే ప్రకాష్ ఇలా అంటాడు, ఏంటి ఎక్కువ బయలుదేరినట్టున్నారు అని అంటూ లోపలికి వస్తాడు. విహారీ చాలా సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, చాలా రోజుల తర్వాత వచ్చాను కదా అని అంటూ లోపలికి వచ్చేస్తాడు. వచ్చి అందరినీ పలకరిస్తాడు. ఇంకా అప్పుడే ఇలా అంటాడు, చూడండి నేను ఇన్ని రోజుల తర్వాత అని అంటే, ఇన్ని రోజులు ఏమైపోయావు, అసలు రాకుండా పోయావేంటి అని అంటూ ఉండగా, నేను ఏమైందంటే నేను చాలా పెద్ద తప్పు చేశానని ఈ మధ్య తెలుసుకున్నాను, అందుకనే ఇలా జరిగింది అని అంటూ చెప్తాడు. అసలు ఏం జరిగిందో అసలు విషయం చెప్పు అని పద్మాక్షి అంటుంది. అలా అనేసరికి ఇంకా నేను అప్పటికే లక్ష్మిని తిడుతుంటుంది కదా పద్మాక్షి, ఆ విషయం గురించి మాట్లాడుతూ ఇలా అంటాడు, మీరు ఇందాక అన్నారు కదా లక్ష్మి గురించి దిక్కులేనిది మొక్కులేనిది, అసలు దీనికి ఎవడు లేడు అని తిడుతున్నారు కదా, దాని గురించి మాట్లాడదామని అనుకుంటున్నా అంటే విహారీ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే లక్ష్మి కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. ప్రకాష్ ఇలా అంటాడు, అసలు ఏం జరిగిందంటే ఈరోజు మీరు ఇలా తిట్టడానికి చాలా తప్పు, అది లక్ష్మికి ఎవరు లేరని మీరెలా అనుకుంటారు, లక్ష్మికి తన భర్త ఉన్నాడు అని అంటే, లక్ష్మికి భర్త ఉన్నాడా, నువ్వెలా చెప్తున్నావు అని అంటే, ఎందుకు ఎలా చెప్తున్నాను అంటే అసలు లక్ష్మికి పెళ్ళైంది, లక్ష్మికి భర్త ఉన్నాడు, లక్ష్మి ఏ దిక్కు మొక్కు లేనిది కాదు అని అంటూ చెప్తూ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. విహారికి మండిపోతూ ఉంటుంది. లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. లక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మి చెయ్యి పట్టుకొని మీరందరూ అనుకున్నట్టుగా లక్ష్మిని విడిచి వెళ్ళిపోయిన భర్త ఎవరో కాదు అని అనుకుంటూ ఉండగా సహస్ర కూడా కంగారుగా మనసులో ఇలా అనుకుంటుంది, ఇదేంటి వీడు బావ గురించి చెప్తాడా ఏంటి అని అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అలా కంగారుగా చూస్తూ ఉంటే యమున టెన్షన్ పడుతూ, అమ్మో లక్ష్మికి విహారికి పెళ్ళైన విషయం వీడు చెప్పేస్తాడా అని అనుకుంటూ ఉంటే ఇంకా వెంటనే వాడు ఇలా అంటాడు, అసలు ఏం జరిగిందో తెలుసా, తన భర్త ఎవరో తెలుసా, తను దిక్కుమొక్కులు లేనిది, ఇందాక మీరు అన్నారు కదండి తను దిక్కుమొక్కు లేనిది అని చెప్పి, కానీ తనకు ఉన్నారు భర్త, పెళ్ళైన భర్త ఇక్కడే ఉన్నాడు అని చెప్తే కంగారుగా అందరూ చూస్తూ ఉంటారు. వెంటనే ప్రకాష్ ఇలా అంటాడు, తనకి మెళ్ళో తాళి కట్టిన భర్తని నేనే అని అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇంకా యమున ఇదేంటి వీడు ఇలా అంటున్నాడు అని ఏమీ అర్థం కావట్లేదే అని సీరియస్గా చూస్తూ ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళంతా. ఇక అప్పుడు కన్ఫ్యూజన్గా ఉండటంతో విహారీ చాలా కోపంగా వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడని చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఇలా అంటాడు ప్రకాష్, అవును డబ్బులకు ఆశపడి డబ్బులు తీసుకొని తన మెల్లో తాళి కట్టి నేను వెళ్ళిపోయాను అని అంటూ చెప్పేసరికి ఇంకా విహారీ ఒక్కసారిగా కోపంగా, ఏంట్రా నువ్వు తన మెళ్ళో తాళి కట్టవా, నువ్వు కట్టడమేంట్రా అని చెప్తాడు. అలా అనేసరికి అవును నేనే కట్టాను విహారీ, నీకు నా మీద కోపం ఉండటం సహజమే, కానీ నేనే కట్టాను అని అంటే ఇక లేదు నువ్వు కట్టలేదు అని అంటూ కోపంగా అరవటంతో నేనే కట్టాను అని చెప్తాడు ప్రకాష్. నువ్వు కట్టడం ఏంట్రా అని చెప్పి పండు ప్రకాష్ని అలాగే చారుకేశవ విహారీ ముగ్గురు కలిసి ప్రకాష్ని కొడతారు. బాగా కొడుతూ ఉంటారు. ఏ ఆపండి అని అంటూ పద్మాక్షి వాళ్ళు గట్టిగా అరవటంతో ఆపేస్తారు. మీరు కొట్టాలి విహారీ, కొట్టాలి, నేను చేసింది తప్పే, నిజంగా నేను చేసింది తప్పే, కొట్టొచ్చు నన్ను అని అంటూ ఉండగా బాగా కొడతారు మళ్ళీ. ఇంకా వాళ్ళందరూ కొడుతూ ఉంటే ఇంకా విహారీ ఇలా వదిలేసేసరికి మీదికి పైకి లేచి ఇలా మళ్ళీ విహారీ చేతులు పట్టుకొని గట్టిగా కొట్టుకుంటూ ఉంటాడు. ఆ చెంప ఈ చెంప అలా వాయించుకుంటూ ఉంటాడు. ఏంట్రా నన్ను కొట్టరా, కొట్టు, నేను తప్పే చేశానురా అని అంటే వీడు లక్ష్మిని పెళ్లి చేసుకోలేదు అని విహారీ అంటే లక్ష్మి కూడా అవును వీడు అబద్ధం చెప్తున్నాడు, నేను పెళ్లి చేసుకోలేదు అని లక్ష్మి అంటే ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతూ అలాగే చూస్తూ ఇంకా కోపంగా చూస్తూ ఉన్న ప్రకాష్ విహారిని చూసి టెన్షన్గా మళ్ళీ లక్ష్మి దగ్గరికి వెళ్ళి నేను చేసుకుంది తననే, మేము కావాలంటే చెప్పండి, మేము రాజమండ్రిలో పెళ్లి చేసుకున్నాం అని అంటాడు. అలా అనేసరికి లక్ష్మిని పెళ్ళి ఎక్కడ జరిగింది అంటే రాజమండ్రిలోనే అంటే మరి కరెక్ట్ చెప్తున్నాడు కదా ప్రకాష్ అని సహస్ర అంటుంది. అసలు పెళ్లి చేసుకోవటానికి ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా అని అంబిక అంటే ఫొటోస్ చూపిస్తాడు. ఫొటోస్లో ఇద్దరు మల్లెపూలు ఫేస్కి వేసుకుని ఫేస్ కనిపించదు. ఇంకా ఆ ఫొటోస్ని చూపించేసరికి అందరూ చూస్తారు, ఇదేంటి ఫేస్ కనిపించట్లేదు అంటే అది మా పెళ్ళి అలా జరిగిపోయింది అని లక్ష్మికి కూడా తెలియదు నేను పెళ్లి చేసుకున్నట్టు అని అంటాడు. అలా అంటే ఓ లక్ష్మికి కూడా తెలియకుండా చేసుకున్నావా అంటే అవును, అందుకే లక్ష్మికి నేనే చేసుకున్నట్టుగా పర్టికులర్గా తెలియదు అంటే సహస్ర వచ్చి ఫోటో చూసి అవునమ్మా పాపం లక్ష్మిని మనం అనవసరంగా తిట్టాము, లక్ష్మికి కూడా తెలియదు పెళ్లి చేసుకున్నట్టు, ఎందుకంటే ఈ మల్లెపూలు కట్టుకుంటే ఫేస్ ఇలా తెలుస్తుంది, పాపం లక్ష్మికి తెలియక చెప్పలేదు ఇన్ని రోజులు అని అంటూ అనేస్తుంది సహస్ర. ఆ మాట అనేసరికి కోపంగా లక్ష్మి చిరాగ్గా చూస్తూ ఉంటుంది. ఇంకా ఈ ఫొటోస్ అంటే మార్ఫింగ్ చేసి ఉండొచ్చు అని చారుకేశవ అంటాడు. అయితే అలా కాదు, మేము రాజమండ్రిలో రిజిస్టర్ ఆఫీస్లో చేసుకున్నాం, కావాలంటే మీకు ఇంకా ప్రూఫ్ కావాలంటే సర్టిఫికేట్ చూపిస్తా, మ్యారేజ్ సర్టిఫికేట్ అని చూపిస్తాడు. ఆ సర్టిఫికేట్ చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇదేంటి సర్టిఫికేట్ కూడా ఉందా అంటే అవును సర్టిఫికేట్ కూడా ఉంది, కావాలంటే చూడండి, కనకమహాలక్ష్మి తన సిగ్నేచరే అని అంటూ చెప్తాడు. కనకమహాలక్ష్మి, లక్ష్మి పేరు లక్ష్మి కదా అని అంటే లేదు లక్ష్మి పేరు కనకమహాలక్ష్మి, అందుకే అంటే అయితే లక్ష్మి పేరు కూడా తప్పే అనమాట, అంటే లక్ష్మీది నిజంగా పెళ్లి జరిగినట్టుంది అని అంటూ సర్టిఫికేట్ తీసుకొని సహస్ర చూస్తుంది. ఇది లక్ష్మి సంతకమే, నిజంగానే లక్ష్మి పెళ్లి చేసుకుంది అంటారు సహస్ర. అందరికీ చూపిస్తుంది చూడండి అని అంటే చారుకేశవ కూడా చూసి అవును ఇందులో లక్ష్మి సంతకమే ఉంది అంటే ఇంకా లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అలా మేము నిజంగా రిజిస్టర్ ఆఫీస్లో చేసుకున్నామంటే ఏదో ఫేక్ జరిగింది ఇక్కడ అని పండు కూడా అంటే లేదు ఇది ఫేక్ కాదు, నిజంగానే మీరు కావాలంటే రాజమండ్రిలో వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్లో అడగండి, మా పెళ్లి జరిగిందని మీకు తెలుస్తుంది అని.
ప్రకాష్ అంటాడు. ఆ మాట అనేసరికి ఒక్కసారిగా రిజిస్టర్ ఆఫీస్లోనే నీ పెళ్ళి జరిగిందా లక్ష్మి అని ఏంటో అంబిక అంటే అవును అని, ఆ రాజమండ్రిలోనే కదా జరిగిందంటే అవును అంటే ఇంతకంటే సాక్ష్యం ఇంకేం కావాలి మరి, తన సంతకమే ఉంది అంటే ఒకసారి చూడు లక్ష్మి నీ సంతకమే కదా అని సహస్ర చూపిస్తే అవును ఇది నా సంతకమే అని లక్ష్మి చెప్తుంది. ఇక అవును కావాలంటే మీకు లక్ష్మికి కన్ఫ్యూజన్లో ఉండొచ్చు, నిజంగా మా పెళ్ళి జరిగింది అని ప్రకాష్ అంటాడు. ఇంకా ఏమైనా ప్రూఫ్స్ కావాలంటే మీరు రాజమండ్రి వెళ్ళి కావాలంటే అడుక్కోండి, కనుక్కోండి, కావాలంటే అందరూ నమ్మండి అంటే అప్పుడు సహస్ర అంటుంది, అయ్యో అమ్మ అత్తయ్య పిన్ని అందరం ఎంత తప్పు చేశాం, లక్ష్మికి తెలియకుండా పెళ్లి జరిగిపోయింది, లక్ష్మిని నానా మాటలు అన్నాం, పాపం లక్ష్మికి తెలియక మనతో చాలా ఇబ్బందులు పడింది, లక్ష్మి ఇంకేం చేస్తావు నువ్వు, ఇన్ని రోజులు మేము అన్నందుకు సారీ అని అంటూ సహస్ర చెప్తుంది.
మీరు.
అప్పుడే అంబిక ఇంకేముందులే నమ్ముతున్నాం కదా, అయినా తన భర్త వచ్చాడు కదా వెళ్ళిపోతుందిలే అని అంబిక అంటంతో విహారీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. లక్ష్మి కూడా అలా చూస్తూ ఉంటుంది.